హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ కేక్ ప్రిపరేషన్ చూద్దాం. ఎంతో ఈజీగా చేసుకునే కేకుని ఒకసారి ఎలా తయారు చేయాలో చూద్దాం. అయితే ఒక బౌల్ తీసుకొని షుగర్ పౌడరు ఒక కప్పుకి తీసుకోవాలండి. షుగర్ అయితే హాఫ్ కప్పు తీసుకోవాలి. నేను షుగర్ని మిక్సీకి వేసుకొని ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొని ఇలాంటి విస్కర్తో మనం బ్యాటర్ మొత్తం కలుపుకోవాలండి. తర్వాత పావు కప్పు పెరుగు కూడా వేసుకొని కలపాలి. ఇలా మిక్స్ చేసినాక షుగర్ బాగా మెల్ట్ అయ్యేదాకా మిక్స్ చేయాలండి. తర్వాత ఒక కప్పు మైదా పిండి సగం వేసుకొని ముందుగా కలుపుకొని తర్వాత మిగతా సగం కూడా వేసుకొని కలపాలండి. తర్వాత ఒక స్పూను సోడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక పావు స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని బ్యాటర్ని బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొద్దిగా పాలు కూడా కలుపుకొని బ్యాటర్ని బాగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా కలిపితే కేక్ బ్యాటరు అంత మంచిగా కేక్ వస్తుందండి. ఒక 10 నిమిషాలన్నా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత మనం కేక్ తయారు చేసుకునటానికి ఒక జలంసేరి పెద్ద గిన్నె తీసుకొని కొద్దిగా మందంగా ఉండాలండి. తర్వాత మనం బ్యాటర్ పోసుకునే బౌల్ కూడా ఆ గిన్నెలో పట్టే విధంగా చూసుకొని తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న బౌల్ని ప్రీహీట్ చేయాలండి. ఒక 10 నిమిషాలు వేడి చేసి బౌల్ని మూత పెట్టేసి ప్రీహీట్ చేయాలి. ఈ లోపల మనం బ్యాటర్ తీసుకోవాల్సిన బౌల్ని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక స్పూను మైదా పిండి తీసుకొని డస్ట్ చేసుకోవాలండి బౌల్ మొత్తం. ఇలా చేయటం వల్ల కేక్ మంచిగా ఊడి వస్తుంది. తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం ఒకసారి కలుపుకొని కేక్ చేసుకునే బ్యాటర్లో బౌల్లోకి మనం పోసుకోవాలి. ఇలా పిండిని మొత్తం పోసుకున్నాక బ్యాటర్ మొత్తం ఒకసారి ట్యాప్ చేయాలి. తర్వాత జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న బౌల్ని మనం ప్రీహీట్ చేసిన బౌల్ మధ్యలోకి ఉంచాలి.
ఇలా ఉంచినాక మళ్ళీ ప్లేట్ పెట్టేసి గ్యాస్ సిమ్లో పెట్టేసి దాదాపు 35 నిమిషాలు లేదా 45 నిమిషాలు ఉంచాలండి స్టవ్ మీదే. తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఒక నైఫ్తో మనం కేకు తయారైందో లేదో చూడొచ్చు. ఇలా నైఫ్కి అంటుకోకుండా ఉంటే కేక్ తయారీ అయినట్టండి, పిండిగా లేకుండా ఉండటం. తర్వాత పక్కకు తీసి చల్లార్చినాక కేక్ ఉన్న బౌల్ని మనం కేక్ చుట్టూరా నైఫ్తో ఇలా చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేటుని బోర్లిచ్చేసి ట్యాప్ చేస్తే కేక్ చక్కగా ఊడొస్తుందండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే కేక్ అండి. బయట కొనుక్కొచ్చే కన్నా ఇంట్లో తయారు చేసుకోవటం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూసారుగా ఎంత మంచిగా ఊడిందో. తర్వాత మనకు నచ్చిన విధంగా షేపులు కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చూసారుగా స్పాంజ్ ఇలాగ ఎంత మంచిగా వచ్చిందో పల్ఫీగా. అంతేనండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.